అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు 1వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు 10వ తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు 14వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా 19వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం 100లో 40% వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు తులారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి చూసినట్టయితే పంచమంలో శని, అట్లానే షష్ఠంలో కుజరాహువులు, అట్లానే సప్తమంలో శుక్ర బుధ సూర్యులు, అట్లానే 8వ స్థానంలో గురువు, వీరికి వ్యయంలో కేతువు కూడా సంచరించడం జరిగింది. ఎప్పుడైతే ఈ తులారాశి వారికి శని పంచమంలో ఉన్నాడో, అది స్వస్థానంలో ఉన్నాడో కొంతవరకు అనుకూలిస్తున్నాడనే చెప్పాలి. కొంతమంది దీన్ని బాలేదు, సంతాన రీత్యా ఇబ్బందులు అంటారు, కానీ అది ఆయనకి కేంద్ర కోణానికి అధిపతి అయ్యి ఆయన కేంద్రంలో ఉన్నాడు శని. వీరికి శని చక్కగా అనుకూలిస్తున్నాడు, ధన లాభాన్ని ఇస్తున్నాడు. అట్లానే వీరికి శని చక్కగా వ్యాపారం చేసుకునే వారికి కూడా ఈ శని అనుకూలిస్తున్నాడనే చెప్పాలి. అయితే సంతాన రీత్యా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. మీ పిల్లలు అనుకున్న దానికన్నా రెట్టింపు ఖర్చు మీ చేత చేయించడం, అంటే ఒక ఏదైనా మంచి విలువైన బొమ్మని కొనిపించమని అడగడం కానీ, లేదు ఎక్కువ రేటు పెట్టి బట్టల్ని కొనిపించడం కానీ, ఇట్లా ఏదో పరంగా చిన్నపిల్లలకి ఏదో రీత్యా ధన నష్టం అయితే ఉందన్నమాట. తర్వాత 6వ స్థానంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే రుణస్థానంలో రాహు ఉంటాడో, రాహు ఎప్పుడైతే రుణస్థానంలో ఉంటాడో మీ జాతకాన్ని బట్టి చెప్పచ్చు ఈ ఫలితం అనేది. మీ జాతకంలో నిజంగా రాహు ఏదన్నా యోగిస్తున్నాడు అంటే ఇక్కడ కూడా యోగించే అవకాశం ఉంది. రాహు ఎప్పుడైతే రుణస్థానంలో 6వ స్థానంలో ఉంటాడో ధనాన్ని ఇస్తాడు, స్థిరాస్తిని ఇస్తాడు, అన్ని పరంగా బాగుంటుంది. అయితే ఇక్కడ వచ్చేసరికి కొంచెం శత్రు భయాన్ని కూడా ఇస్తాడు. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ఎప్పుడైతే మనకి శత్రువులు ఉన్నారు అని అనిపిస్తుందో మనం ఎదుగుతున్నాము అని అర్థం. కాబట్టి శత్రువులు ఉన్నారు, శత్రు బాధ అని పెద్దగా బాధపడద్దు. శత్రువులు ఉన్నాడు అంటే మనం ఎదుగుతున్నాము అని అర్థం, అదొకటి గుర్తుపెట్టుకోండి. అట్లానే కొంచెం ఆహార విషయంలో చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోండి. కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఏదైనా అంటే పొట్టకి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కొంచెం ఆహార విషయంలో జాగ్రత్త తీసుకోండి. తర్వాత వచ్చేసరికి వీరికి కలత్ర స్థానంలో బుధుడు, శుక్రుడు, సూర్యుడు సంచరించడం జరిగింది. ఎప్పుడైతే కలత్రంలో కలత్రాధిపతి అయిన శుక్రుడు ఉంటాడో వివాహ ప్రయత్నాలు చేసేవారికి అంతగా యోగించట్లేదు. అది కాకుండా గురువు కూడా 8వ స్థానంలో ఉన్నాడు. గురువు దేనికి కారకుడు? శుభకార్యములకి కారకుడు కూడా. అలాంటి గురువు వీరికి 8వ స్థానంలో రోగస్థానంలో ఉండడం అంతా మంచిదైతే కాదు. వివాహ ప్రయత్నాలు చేసే తులారాశి వారందరికీ కూడా చెడు మాట ఏమిటి అంటే ఈ సంవత్సరాంతం కూడా వీరికి వివాహ ప్రయత్నాలు అంత అనుకూలంగా అయితే లేవు. వివాహ రీత్యా ఏదన్నా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది, కానీ వివాహం అయితే అయ్యో యోగం అయితే ఖచ్చితంగా లేదు అనే చెప్పాలి. తర్వాత వచ్చేసరికి వీరికి వ్యయంలో కేతు నడుస్తున్నాడు. ముఖ్యంగా వ్యయంలో ఎప్పుడైతే కేతు నడుస్తాడో ఇది ఈ జాతకంలో ఉన్నవాడికి అయితే మంచిగానే ఉంటుంది. ఎట్లా వాడు ఏదో ఒంటరిగా ఉండాలి, నేను ఒక్కడనే ఉండి నేనేదో అంటే ఒక్కడనే నేను కుటుంబానికి దూరంగా ఉండట్టు అనుకుంటారు. కానీ కుటుంబంలో ఉండే వారికి కానీ మిత్రులందరికీ అది ఇబ్బందే కదా. ఒక మనిషి ఒంటరిగా జీవిస్తున్నాడు అంటే వాడికి బాగుండొచ్చు, కానీ వాడిని ప్రేమించే వారందరికీ అది ఇబ్బందికరమైన విషయమే. కాబట్టి ఈ వ్యయంలో ఈ కేతు ఉన్నవారు ఎట్లా ఉంటుందంటే అందరికీ దూరంగా ఒక్కడనే బతకాలి అని అనుకుంటూ ఉంటారు. అదైతే అంత మంచి విషయం కాదు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి ఈ కేతు ఉన్నవారు. అట్లానే విద్యార్థులకు కూడా ఈ మాసం అంతా కూడా కొంత అనుకూలత అయితే ఉంది. అయితే ఉద్యోగం వచ్చేస్తుంది, బాగా ఉద్యోగాల్లో మీరు గొప్పగా వెళ్ళిపోతారని అయితే చెప్పడానికి లేదు. విద్యార్థులకి మధ్యస్థంగానే ఉందని చెప్పాలి. కాబట్టి మొత్తంగా తులారాశి వారికి చూసినట్లయితే పెద్దగా అనుకూలమైన గ్రహాలు అయితే లేవనే చెప్పాలి. శని అనుకూలిస్తున్నాడు, ఏదన్నా అనుకూలిస్తే రాహు అనుకూలిస్తున్నాడు, వీరికి కుజుడు కూడా పెద్దగా అనుకూలించట్లేదు. కాబట్టి కొంచెం ఈ తులారాశి వారు ఈ మాసమంతా కూడా ఖచ్చితంగా దైవభక్తికి ఆరాధన చేయాలి. ఇప్పుడు దీనికి రెమినరీ అంటే దీనికి పరిహారం ఏమిటి అంటే ఏ వారం వస్తే ఆ వార దేవతకి ఆరాధన చేయండి. ఇప్పుడు ఆదివారం వచ్చింది అంటే ఆదివారానికి దేవత సూర్యుడు, ఆ గ్రహానికి ఆరాధన చేయండి. సోమవారం వస్తే చంద్రుడు. అట్లా ఏ వారం అయితే ఆ వార దేవతకు ఆరాధన చేయండి. మంగళవారం రోజు మాత్రం చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. వీరికి తులారాశి వారికి కొంచెం అనుకూలంగానే దైవారాధన చేస్తే అనుకూలంగా వెళ్ళే అవకాశమే ఉంది. కాబట్టి చూశారు కదా, ఈ తులారాశి వారికి మే నెలలో ఈ విధంగా గ్రహ సంచారం అయితే జరుగుతుంది. మీ మిత్రుల్లో కానీ మీ స్నేహితుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే తులారాశి వారికి ఈ మే మాసం అంతా కూడా ఏ విధంగా గడిచింది అనేది కూడా కింద నాకు కామెంట్లో చెప్పే ప్రయత్నం చేయండి. అట్లానే ఇక సెలవు.